ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాక్షేత్రంలో ఓ భక్తుడు వైద్యశాల సిబ్బంది నిర్లక్ష్యంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. శ్రీశైలంలోని ప్రాథమిక వైద్యశాలకు అనారోగ్యంతో చేరుకున్న గంటపాటు వైద్యశాల సిబ్బంది భక్తుని పట్టించుకోలేదని మృతుని భార్య అర్తనాదాలతో ఆందోళన చెందింది. అనారోగ్యం కారణాలతో వైద్యశాల ముందు ఆటోలోనే వైద్యుల కోసం గంటపాటు వేచి చూసినా ఫలితం దక్కలేదు. వైద్యశాల సిబ్బంది వైద్యశాలలోకి కూడా పేషెంట్ను అనుమతించకుండా నిర్లక్ష్యం చేశారని అనారోగ్యంతో ఉన్న భక్తుడు ఆటోలో నరకయాతనకు గురయ్యాడు. వైద్యశాలకు చేరుకున్న భక్తుడిని ఎంతసేపటికి వైద్యశాలలోకి సిబ్బంది తీసుకెళ్లకపోవడంతో ఆలస్యంగా వచ్చిన వన్ not eight సిబ్బంది స్థానిక వైద్యశాల సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు. గంటపాటు పేషెంట్ వైద్యశాల ముందు ఉంటే ఎందుకు లోపలికి అనుమతించలేదని గట్టిగా వన్ not eight సిబ్బంది వాగ్వివాదానికి దిగడంతో అప్పుడు వైద్యశాల సిబ్బంది వైద్యశాలలోకి పేషెంట్ను స్ట్రెచ్చర్ మీద తరలించారు. వైద్యశాలలో వైద్యులు లేరని అందుకే బయట ఉంచామని వైద్యశాల సిబ్బంది వన్ not eight సిబ్బందికి వివరించారు. వైద్యులు సకాలంలో స్పందించి ఉంటే భక్తురాలి భర్త మృతి చెందేవాడు కాదని హాస్పిటల్ వద్ద ఆర్తనాదాలతో ఏడుస్తూ తమ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నానా అవస్థకు గురైంది. శ్రీశైలంలో వైద్యుల నిర్లక్ష్యంతో భక్తుడు మృతి చెందాడనే వార్త బయటికి పొక్కడంతో మల్లన్న భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు, ఆందోళనకు గురయ్యారు. మృతుడు తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు బౌరంపేటకు చెందిన సిద్దంశెట్టి సురేష్ ప్రసాద్ ముప్పై ఐదు సంవత్సరాలుగా హాస్పిటల్ వైద్యులు గుర్తించారు. అయితే నిన్న సాయంత్రం శ్రీశైలం ఆలయంలో స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్న సిద్దంశెట్టి సురేష్ ప్రసాద్ అనంతరం శ్రీశైలం సమీపంలోని సాక్షి గణపతి ఆలయం దర్శనానికి వెళ్లారు. అక్కడ ఉన్నట్లుండి మృతుడు వాంతులు చేసుకుని అనారోగ్యంతో పడిపోయాడు. వెంటనే వన్ not eight సిబ్బందికి కుటుంబీకులు సమాచారం అందించారు. ఈ లోపలే ఆటోలో శ్రీశైలం ప్రాథమిక వైద్యశాలకు భక్తుడిని తరలించారు. గంటపాటు వైద్యశాల సిబ్బంది పట్టించుకోకపోవడంతో చివరకు హాస్పిటల్ వద్ద భక్తుడు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన శ్రీశైలంలో చోటు చేసుకుంది.
అసలు లోపలికి తీసుకెళ్ళదా?
ఆ, తీసుకెళ్లేదండి.
ఆ?
ఆహా.
కనీసం ఒక బీపీ చేయడానికి కూడా ఒక నిమిషం జరగమ్మా.
నేను అప్పటికే రెండు మూడు సార్లు వెళ్తే నాకు ఆ, రెండు
మా వన్ వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశారు
స్టెథోస్కోప్ చేశారండి, అంతేగాని ఇంకేం చేయలేదు.
సార్లు వెళ్తే స్టెథోస్కోప్ తీసుకొచ్చి చెక్ చేశారండి, అంతే.
అంతే, కానీ లోపలికి అసలు తీసుకుపోలేదు.
తీసుకెళ్ళలేదు సార్.
ఏమైందమ్మా? కొంచెం జరగండి.
సడన్ మార్నింగ్ అంతా కాస్త గ్యా గ్యాస్ట్రిక్ ఇబ్బంది అనిపించింది అన్నారు. టాబ్లెట్లు వేసుకున్నారు, పడుకున్నారు, తిన్నారు, లేసారు, బాగానే ఉన్నాము.
ఆ.
మనిషి బాగానే ఉన్నాం కదా, ఆయన రిటర్న్ అవుదాం అనుకున్నారు. సడన్ గా సాక్షి గణపతి గుడి దగ్గర వామిటింగ్ అయిపోయి మెట్ల మీద నుంచి కళ్ళు తిరిగి కింద పడిపోయారు.
ఆ, ఇట్రా.
సరే అయితే మీకైతే లోపలికైతే తీసుకెళ్ళలేదు అసలు.
తీసుకెళ్ళలేదు సార్ లోపలికి అసలు. అదే అడిగాం సార్ మేము.
సరేలే
అంబులెన్స్ వస్తుంది అంబులెన్స్ వస్తుందని పది నిమిషాలు అన్నారు, అరగంట అయిపోయింది.
సరేలేండమ్మా,
కాస్త త్వరగా తీసుకెళ్ళండి సార్.
సరేలేండమ్మా.
ఎవరమ్మా
भाई तू क्यों करना को ये ब्रांडेड है केस मैं बोलना है तो इట్లా ఆగే పకడతాను.
నువ్వు బ్రాడెడ్ అంటే కోసం అంటే ఏ కేసు అయినా మీరు తీసుకోవాలా, అది గుర్తుపెట్టుకోండి.
తీసుకోవాలా? ఎట్లా తీసుకుంటావు? సిఎస్సిలో ఎట్లా తీసుకుంటావు నువ్వు?
ఏది
పిఎస్సియా సిఎస్సి అయితే
సార్?
ఏది
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
పిహెచ్సిఎస్సి సార్
నువ్వు
నువ్వు నువ్వు
పేషెంట్
ఆర్గ్యుమెంట్ ఎందుకు పెడుతున్నావు?
మాట్లాడకూడదు. నువ్వు నువ్వు ఆర్గ్యుమెంట్ నువ్వు అసలు చేయకూడదు.
నువ్వు పేషెంట్ చూస్తావా, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నావా?
నువ్వు
సార్.
గంట నుంచి నువ్వు
ముందు ఆర్గ్యుమెంట్
నువ్వు
పేషెంట్ పెట్టినావు,
కాదు
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు నా
ఆటోలో పెడుతున్నావు.
సార్, రండి సార్ ప్లీజ్
దగ్గర
అమ్మా మీరు
సార్.
పెట్టేసి. నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
చూస్తండి చూడండి ఇలా.
దయచేసి
నువ్వు
బాబు నువ్వు ఒక వీడియో తీ, వీడియో తీ.
రండి అన్న. ఇద్దరు పిల్లలు ఉన్నాం కదన్నా,
ఏంది నువ్వు వీడియో?
కాదు
ప్లీజ్ అన్న, గొడవలొద్దు.
మనం
కాదమ్మా, మేము మీకోసమే కదా. మేము వచ్చేదాకా ఏమన్నా వాళ్ళు ముట్టుకున్నారా?
ముట్టుకోలేదు
కాదు, మేము వచ్చేదాకా ఏమన్నా ముట్టుకున్నారా వీళ్ళు?
ప్లీజ్ అన్న.
మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ చూడండి.
ఇద్దరు పిల్లలతో ఉన్నామన్న, కాస్త దయించండి అన్న.
బ్రాడ్ డెత్ అయిన కేసు నువ్వు ఎట్లా తీసుకున్నావు? మళ్ళీ ఎక్కించుకోవు కదా నువ్వు.
బాధ్యత అనైనా ఏదైనా కానీ మీరు చూడాలి, అది అది మీ బాధ్యత అది.
ఇక్కడ చూశారు ఆల్రెడీ.
ఆహా
ఆవిడ ఎంతసేపట్లో వస్తారు మేడం?
నువ్వు మధ్యలో రావాలి. ఏం తీసినా పక్కన పెట్టు.
బజ్ చేసుకో చెప్తా, ముందు ఆడ ఎక్కిచ్చే. ఇప్పుడు ఏదన్నా కానీ నీకు విషయం తెలుసు కదా, ఫ్రాడ్ డేట్ అని. నీకు విషయం తెలుసు. మేము ఎట్లా తీసుకోపోము, మేము అసలు తీసుకోపోము తెలుసా? నాకు అన్ని ఒక లెటర్ ఉండాలా, అన్ని ఉండాలా మాకు విషయం తెలుసా?
ఏవయ్యా లేకండి బాబు, నీకు దండం పెడతాను లేకయ్యా. దేవుణ్ణి లేకట్లేదమ్మా,
అది అక్కడ పట్టుకో.
భయం వేస్తుందమ్మా నాకు.
చిన్న అవతల
మీరు వదిలేమ్మా, మీ తర్వాత.
ఇది
అన్న ఇచ్చేయి పట్టు. అక్క మీకు బయట
నాకు వస్తుంది. ఇక్కడ
చేయి చేయి.
ఇంకా తూలుకుంటాడు, మళ్ళీ ఏడుస్తాడు. చికెన్ మాత్రం ప్లీజ్ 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 ప్లీజ్.
అక్క దానికి ఏంటి వస్తుంది, ఏం వస్తుంది అక్క?
అసలు
లోపల లోపల.
పెళ్ళి కూడా గట్టి పట్టుకో.
లేవు, పైకి లేవు.
రాండి అక్క.
మందాన్ని thanks అన్న.
సరే, నేను చేసిన ధర్మం అయితే నేను చేసిన అంతే కదా.
నేను ఇవ్వాల్సింది చేస్తున్నాను.
ఇప్పుడు ఆపద వచ్చిన నువ్వు.
ఆపద వచ్చిన మనిషికి మనం సాయం చేసుకోవాలి, కాదని అంటలేదు. మరి ఆపద
అమ్మా, మీకు ఇంకా సహాయమే చేసినాడు కానీ ఏం చేయలేదమ్మా.
అంటే నేను thanks అనే చెప్తున్నాను అంకుల్.
ఆయన నీకు సహాయమే చేసినాడు.
నేను నాకు కూడా ఏం తెలియదు కదా గబుక్కుని ఇప్పుడు మేము ఊరిలో.
ఆ, అదే.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.